ఫ్రెండ్స్, డబ్బులు మనకి ఊరికే రావు. సో ఎంత కష్టపడితేనే మనకు అమౌంట్ అయితే వస్తుంది. అలాగే సేవింగ్స్ కూడా ఒక్కసారి కష్టపడ్డారనుకోండి, అలవాటు అయిపోతే దానంత ఈజీ అంటూ ఇంకేది ఉండదండి. హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. ఈరోజు వచ్చేసి మనీ సేవింగ్స్ గురించి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో నేనైతే ఈరోజు 2024లో my savings అనమాట. అంటే నేను ఒక ఛాలెంజ్ తీసుకున్నానండి. సో ప్రతి ఒక్క వీడియోలో మీరు అలా చేయండి ఇలా చేయండి అని మీకు చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఎంత అమౌంట్తో చెప్తున్నాను, వీక్లీ కానీ డేస్ కానీ 100 డేస్ కానీ అలాగే 52 వీక్స్ కింద కానీ 5 రూపీస్ 3 రూపీస్ ఇలా చాలా డిఫరెంట్ వేస్గా మీకు మనీ సేవింగ్స్ అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నాను. సో నేను కూడా ఒక ఛాలెంజ్ అయితే తీసుకోవాలి కదండి మీతో పాటు. అందుకనేసే నేను ఇది 2024 జనవరి 1 నుంచి సేవింగ్స్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేశానండి. కాకపోతే ముందుగా ఎందుకు పోస్ట్ చేయలేదు అంటే అట్లీస్ట్ ఒక 1 వీక్ తర్వాత మీకు పోస్ట్ చేద్దామని అనుకున్నాను. అంటే కొంత అమౌంట్ అయితే సేవ్ చేసిన తర్వాత మీకు ఎలా సేవ్ చేశాను, నేను ఏ విధంగా రాసుకుంటున్నాను అనేది మీకు క్లారిటీగా చెప్పాలనేసి నేను ఈ వీడియో ఇప్పటివరకు మీకు పోస్ట్ చేయలేదండి. ఇది వచ్చేసి ఓన్లీ నా వరకు నేను సేవింగ్ చేస్తున్న అమౌంట్. సో నేనైతే ప్రజెంట్ అయితే 40 రూపీసే తీసుకున్నానండి సేవింగ్స్ కింద. డైలీ వచ్చేసి ఓన్లీ 40 రూపీసే. ఇందులో నేను ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. అంటే ఇంతకుముందు వీడియోస్లలో 40కి 40 యాడ్ చేసుకుంటూ వచ్చాను కొన్ని వీడియోస్కి అయితే. సో ఈరోజు అయితే నేను ఈ వీడియోలో ఎటువంటి అమౌంట్ అయితే యాడ్ చేయలేదండి. ఓన్లీ 40 అంటే 40 రూపీసే తీసుకున్నాను. పర్ డేకి వచ్చి 40 తీసుకున్నాను. అలా మొత్తం 1 మంత్ మొత్తం 40 రూపీస్తోనే నేను సేవ్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇది ఓన్లీ my challenge వచ్చి. సో జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు అయితే 1 ఇయర్ అయితే టార్గెట్ పెట్టుకున్నానండి. డైలీ 40 రూపీస్ అయితే సేవ్ చేయాలి. ఈ అమౌంట్ అయితే నేను అస్సలు తీయనండి. ఎందుకు అంటే మళ్ళీ లాస్ట్ నేను ఎంత వస్తుంది అమౌంట్ అనేది మీకు చూపిస్తాను. సో అందుకోసమని ఈ అమౌంట్ అయితే అస్సలు తీయలేదు. సో నేను ఇక్కడ వచ్చేసి పర్ డే 40 రూపీస్ అయితే తీసుకుంటున్నానండి. సో 30 డేస్కి వచ్చేసి నాకు 200 అవుతుంది. అంటే ఒక నెల నాకు వచ్చేసి 1200 రూపాయలు అయితే నేను సేవ్ చేస్తున్నానండి. అలాగే నాకు 12 నెలలకి 14,400 రూపాయలు అయితే అమౌంట్ అయితే సేవ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఓన్లీ నాకు 1 ఇయర్కి అండి 14,000. సో చాలా ఎక్కువ అమౌంట్ అయితే చెప్పచ్చు. ఇది నాకు చాలా యూజ్ అవుతుందండి. ఇది 1 ఇయర్కి అంటే నేను నెక్స్ట్ డిసెంబర్ 31కి అయితే ఈ అమౌంట్ అయితే నేను సేవ్ చేస్తాను ఖచ్చితంగా అండి. 40 రూపీస్ ఛాలెంజ్ తీసుకొని ఖచ్చితంగా సేవ్ చేస్తాను. ఈ అమౌంట్తోని నాకు ఏదో ఒక ఖచ్చితంగా నేను యూజ్ అయ్యే ఒక వస్తువు కానీ తీసుకుంటానండి. అలా కాకుండా ఇంకా ఎక్కువ నేను ఒకవేళ టార్గెట్ తక్కువ ఉంది, ఇంకా నేను గోల్డ్ కానీ ఏదైనా తీసుకోవాలని నా మనసులో అప్పటికి ఆ నిమిషం అనిపిస్తే నేను 3 ఇయర్స్కి కానీ పోస్ట్పోన్ చేసుకుంటానండి.
నాకు 3 ఇయర్స్కి గాను 43,200 రూపీస్ అయితే సేవ్ చేస్తాను. అలాగే నేను ఇంకా 5 ఇయర్స్ కానీ ఎక్కువ తీసుకోవాలి అని మీరు అనుకుంటే మీకు 5 ఇయర్స్కి కాను 72,000 అనేది అమౌంట్ అయితే సేవ్ చేసు. జస్ట్ అంటే జస్ట్ ఓన్లీ 40 రూపీస్తోనే మాత్రమే మనం సేవింగ్ స్టార్ట్ చేస్తే మనం 5 ఇయర్స్కి వచ్చేసి 72,000 రూపీస్ అయితే మనం సేవ్ చేస్తాము. ఇది ఒక చిన్న అమౌంట్ అయితే కాదండి, చాలా చాలా పెద్ద అమౌంట్ అని చెప్పచ్చు. ఈ అమౌంట్తోని మనం చాలా రకాలుగా మనం అమౌంట్ ఈ అమౌంట్తోని మనం చాలా ముందు ముందుగా వీటిని ఫిక్స్డ్ డిపాజిట్ కింద తీసుకోవచ్చు, లేదంటే గోల్డ్ తీసుకోవచ్చు, లేదంటే ఆర్డీ కింద కట్టుకోవచ్చు, లేదా పిల్లలకి ఇంత 5 ఇయర్స్ కింద ఫిక్స్డ్ డిపాజిట్ కింద కూడా చేసుకోవచ్చు. ఇలా చాలా ఉన్నాయండి స్కీమ్స్ అయితే. ఇలా ప్రతి ఒక్క స్కీమ్స్ అన్నీ మీకు ముందు ముందు చాలా రాబోతున్నాయి. సో నా వీడియోస్ అన్నీ బాగా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. సో ఇదైతే రాసుకున్నానండి, కానీ మీరు అనుకుంటారు మీరైతే ఇలా రాశారు కానీ డైలీ 40 రూపీస్ అంటున్నారు, మరి అది ఎలా టిక్ పెట్టుకుంటున్నారు, ఎలా రాసుకుంటున్నారు అంటారు కదా. సో దానికోసం కూడా ఉందండి, చూపిస్తాను. సో నాకైతే అమ్మవారి క్యాలెండర్ వచ్చిందండి. మా ఇంటి దగ్గర అమ్మవారి క్యాలెండర్ ఇచ్చారు. నాకు చాలా సంతోషం వేసింది, ఎందుకంటే డైలీ అమ్మవారిని చూస్తూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఈ అమ్మవారి క్యాలెండర్లోనే నా ఈ యొక్క money saving అనేది స్టార్ట్ అవ్వబోతుంది. అందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. సో ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నాకు ఇది న్యూ ఇయర్ క్యాలెండర్ కింద నేను తీసుకున్నానండి. సో 2024. సో నేను సోమవారం అయితే నా సేవింగ్ అనేది స్టార్ట్ అయ్యిందండి. సో నేను ఫస్ట్ రోజున 40, సెకండ్ రోజున 40, థర్డ్ రోజున 40, ఇలా నేను డే బై డే ఓన్లీ వచ్చేసి 40 రూపీసే తీసుకున్నానండి. ఇక్కడ ఎక్కడ అమౌంట్ అనేది నేను సేవ్ చేయలేదు. సో ఇలా రాసుకోవడం వల్ల నేను పర్టికులర్గా దీనికి ఒక బుక్ అంటూ పెట్టకుండానే జస్ట్ మనకి క్యాలెండర్లో ఆల్రెడీ డేస్ ఉంటాయి కదండి. సో ఆ డేస్ కింద నేను ఇలా 40 40 రాసుకుంటూ వెళ్తున్నానండి. ఇదైతే చాలా చాలా యూజ్ అవుతుంది, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఇక్కడ నాకు అమ్మవారి ఫోటో అయితే వచ్చిందండి. సో దానికోసమని. సో ఇప్పుడు నేను సేవ్ చేసిన అమౌంట్ వచ్చేసి ఒక డబ్బా పెట్టుకున్నానండి, దానికోసమే. ఇది వచ్చేసి నేను 40 రూపీస్కి ఓన్లీ అంటే 1 ఇయర్ వరకు అమౌంట్ తీయకుండా ఉండడానికి నేనైతే ఈ కలర్ డబ్బా తీసుకున్నానండి. ఓన్లీ నేను దీంట్లోనే వేస్తూ వస్తున్నాను అనమాట అమౌంట్. సో ఇదైతే నాకు లాకర్కి ఉంది, కానీ నేనైతే ఇది ఓపెన్ చేయనండి, ఎందుకంటే ఈ కీ ఎక్కడో దాపెట్టేసుకున్నాను ఉందనుకోండి మనకి అమౌంట్ అయితే తీయాలి అనిపిస్తుంది. సో అలా కాకుండా కొంచెం మనం దూరంగా దాపెట్టుకుంటే కీ గురించి మర్చిపోయి డైలీ 40 రూపీస్ అయితే దీంట్లో వేస్తూ వస్తానండి. ఇది నేను సేవింగ్ చేస్తున్న 40 రూపీస్ గల్లా డబ్బా. సో ఇదే అండి నేను money saving చేస్తుంది 40 రూపీస్ అని డైలీ చెప్పాను కదా. సో మీకు చూపిద్దామని దీని లాకర్కి ఓపెన్ చేస్తున్నాను.
ఇవేనండి నేను సేవ్ చేసిన అమౌంట్. సో 40 అని చెప్పాను కదా, అందుకోసమని డైలీ నేను ట్రై చేస్తున్నానండి. ఇలా 20 20 రూపీస్ దొరుకుతాయేమో 40 కింద ఈజీగా కౌంటింగ్ అని. సో ఇలానే సేవ్ చేసుకుంటూ వచ్చానండి. జనవరి 1 నుంచి ఈ రోజు వరకు అయితే నేను రెగ్యులర్గా అయితే ఇలానే సేవ్ చేస్తూనే వస్తున్నానండి. మ్యాక్సిమం అయితే 20కే ట్రై చేస్తున్నాను, కానీ అప్పుడప్పుడు కొంచెం దొరకకపోవడం వల్ల కూడా మధ్యలో ఇలా టెన్స్ కూడా వచ్చాయి. సరే పర్వాలేదులే, ఇంకా 20 10 అయినా ఏమవుతుందిలే అనేసి ఈ టెన్స్ కూడా ఇలా వేస్తూ వచ్చాను. సో ఇలా అయితే నేను మనీ అయితే సేవ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న ఈ ఛాలెంజ్ 40 rupees challenge ఈ న్యూ ఇయర్కి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మీరు కూడా ఎవరైతే ఇంకా స్టార్ట్ చేయకుండా ఉన్నారో మనీ సేవింగ్స్ది స్టార్ట్ చేయండి. మెయిన్ నా మోటివేషన్ ఏంటంటే నేను చెప్పే ఒక 10 వీడియోల ద్వారా కనీసం ఇద్దరైనా మనీ అనేది సేవ్ చేస్తారని. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much friends.